హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel. Today vlogలో మంచి ఇంట్రెస్టింగ్ అప్డేట్ షేర్ చేసుకోబోతున్నానండి మన ఛానల్ గురించి. సో మన ఛానల్ నేమ్ ఒక్కటి మారుస్తున్నానండి. ఆల్రెడీ మార్చేసే ఉంటాను మీకు ఈ పోస్ట్ పెట్టేసరికి. సో ఆల్రెడీ చూసారు కదా, నేను మన పాతది చా నేమ్ వచ్చేసరికి దివ్యాస్ ఛానల్. సో అది చాలా రిలేటెడ్గా నాకు మిగతా ఛానల్స్ నేమ్స్ కూడా వస్తున్నాయి. సో దానికోసం నేను ఇంట్రెస్టింగ్గా ఉండాలి, అలాగే యూనిక్గా ఉండాలి అనే ఆలోచనతో vlog అంటే ఏంటండి, మనకి ఎవ్రీడే లైఫ్లో ఏం జరుగుతుంది అనేది చూపిస్తున్నాం అనమాట. అంటే ఎవ్రీడే అయినా లేదంటే ఆ రోజు జరిగిన విషయం అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఆ రోజుకు సంబంధించింది షేర్ చేసుకుంటున్నా కాబట్టి వీడియోస్ రిలేటెడ్గా మనకి నేమ్ anaganaga oka roju మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. సో నచ్చితే లైక్ చేయండి వీడియోని, ఓకే. సో పునర్విని స్కూల్ నుంచి తీసుకొచ్చానండి. వస్తూ వస్తూనే అది కావాలి ఇది కావాలి అంటే సో జ్యూస్ షాప్ కనపడిందని ఆగాము. సో జ్యూస్ షాప్ దగ్గర రెగ్యులర్గా జ్యూస్ కాకుండా ఫ్రూట్ సలాడ్ తీసుకుందాం అనుకున్నాము. రెగ్ మల్టీ ఫ్రూట్స్ వస్తాయి కదా, సో కలర్ఫుల్గా ఉంటుంది. అన్ని కలర్స్ కలిపి తింటే ఏంటంటే మనకి మల్టీవిటమిన్ అందుతుందండి. సో అందుకని ఫ్రూట్ సలాడ్ అడిగాను. వాళ్ళు ఐస్ క్రీమ్ కూడా వేసి ఇచ్చారనమాట. దాంతోపాటు పునర్వికి ఫుల్ ఖుషి.
మనం ఇప్పుడు ఫ్రూట్ సలాడ్ నుంచి షాప్కి వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు హాయ్, ఎలా ఉన్నాడు, బాగున్నాడు. ఇప్పుడు నేను మీకు శారీ సూపర్ సూపర్ ఉన్నాయి చూపిపోతున్నాను. అసలు ఎలా ఉంటాయో మీకే తెలియవు. చూడండి ఎంత బాగున్నాయో. మీరు గనక మా షాప్కి వచ్చారనుకో ఇంత బాగుంటాయో.
ఇప్పుడు
నేను షాప్ నుంచి పైకి వచ్చేసానండి. మా మమ్మీ వెజిటబుల్లో పలావ్ చేసింది. యమ్మీకే యమ్మీ. మా బయట ప్రపంచం అండి ఎంత సూపర్ ఉందో చూడండి, ఎంత బాగుందో.
పునర్వి తన వీడియోకి తనే వాయిస్ ఓవర్ ఇస్తానంటే తనని ఏమని చెప్పాను. ఓకే, బుజ్జితల్లి మాట్లాడింది కదా. సో దాని తర్వాత మేము ఫ్రూట్స్ కొందామని చెప్పి వచ్చామండి. నైట్ టైం డిన్నర్కి ఫ్రూట్ సలాడ్ అలాగా నేను కూడా తీసుకుందాం అనుకున్నాను. అంటే వాడు ఐస్ క్రీమ్ వేసి ఇచ్చారులేండి, విడిగా డైరెక్ట్గా ఓన్లీ ఫ్రూట్స్ తీసుకుంటే మంచిది కదా. నేను ఒక ఫాస్టింగ్ చేస్తున్నాను, దానిలో వెయిట్ లాస్ ఫుల్ పూర్తిగా అయిన తర్వాత మీతో షేర్ చేసుకుంటాను. సో ఫ్రూట్ సలాడ్లో డ్రాగన్ ఫ్రూట్, యాపిల్, డేట్స్ తీసుకున్నామండి. సో పునర్వి అప్పుడు కింద నుంచి ఇంక పైకి వచ్చింది. హోంవర్క్ చేయమ్మా ఇంకా స్టార్ట్ చేయంటే ఇంకా అలా పడిపోయింది అనమాట. హోంవర్క్ వద్దు, టూ మినిట్స్ టూ మినిట్స్ అంటూ. సో పాపం వాళ్ళకు కూడా చాలా కష్టాలు కదండి, చిన్నప్పుడే స్కూల్కి వెళ్ళాలి, పొద్దున్నే లేవాలి, స్కూల్కి వెళ్ళాలి, అక్కడ చదువుకోవాలి, టీచర్ చెప్పింది వినాలి, ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ హోంవర్క్ చేయాలి, నచ్చినా నచ్చకపోయినా అమ్మ పెట్టింది తినాలి, నెక్స్ట్ రోజు మళ్ళీ హోంవర్క్ చేయకపోతే హోంవర్క్ చేస్తే ఏం మిస్టేక్స్ అని చెప్పి మేడం ఏమంటారా అని చెప్పి వాళ్ళకి ఎన్ని ప్రాబ్లమ్స్ కదా పాపం. సో వాళ్ళకి ఇష్టమైంది ఒకటే ఒకటి సండే, సండే is holiday అనుకుంటూ జాలిడే అనుకుంటూ సండే ఎప్పుడు వచ్చిద్దా అని ఎదురు చూస్తూ ఉంటుంది అనమాట.
సో ఎవ్రీ ఎవ్రీ వన్ ఆ లైఫ్ దాటే కదా వచ్చేది. ఓకే, నెక్స్ట్ మనం నేను ఇక ఇక్కడ వచ్చేసరికి సీక్రెట్ dinner recipe అండి. ఇది తిన్నాక మాత్రం నేనైతే వన్ కేజీ లాస్ అయ్యాను. సో ఇది మాత్రం బెస్ట్ రెసిపీ అండి. సో నేను సిక్స్ కల్లా ఇది తినేసి నెక్స్ట్ ఇంకేం తినట్లేదు అనమాట. ఇది అలా చేయడం వల్ల ఏంటంటే హ్యాపీగా మనం వన్ కేజీ అయితే వెయిట్ లాస్ అవ్వచ్చండి. అన్ని రకాల వెజిటబుల్స్ వేసుకుంటూ ఎప్పుడైనా సరే ఓన్లీ తెల్ల దాంతో కాకుండా మల్టీ కలర్ఫుల్గా మనం ఏది యాడ్ చేసుకున్నా సరే దాంట్లో మనం ఫైబర్స్, విటమిన్స్ అన్ని రకాలు వెళ్తాయండి. సో నేను ఇక్కడ వచ్చేసరికి ఆయిల్లో సొరకాయ, టమాటా, సొరకాయ కూడా వేసానండి. సొరకాయ, బంగాళదుంప, టమాటా, carrot, onion, capsicum, green peas, green peas వేయలేదు అనుకుంటా, చిల్లీస్, సో పుదీనా, కొంచెం పుదీనా అండి. సో అన్నీ వేసాను. చిన్నంత చిన్న అల్లం ముక్క కూడా యాడ్ చేశాను, మీకు ఇక్కడ కనపడదు. సో అన్నీ కలిపి యాడ్ చేసుకొని ఇది కొంచెం ఫ్రై చేసుకోవాలండి. కొంచెం మగ్గాలి బాగా, మగ్గకపోతే పచ్చి పచ్చిగా ఉంటుంది, బాగోదు తినటానికి కూడా. మగ్గడానికి లైట్గా పసుపు అండ్ సాల్ట్ యాడ్ చేసుకుంటే బాగా మగ్గిపోతుందండి, మూత పెట్టేసి కాసేపు ఉంచితే. సో నేను ఇక్కడ పాన్ వచ్చేసరికి మట్టి కుండ పాత్ర తీసుకున్నాను. ఒక్కోసారి వారానికి ఒక్కసారైనా దీంట్లో యూజ్ చేసుకుంటే మంచిది అని చెప్పి. సో దీంట్లో కూడా మనం చెక్కతో వేసుకుంటే బెటర్ అండి. మళ్ళీ స్టీల్ దాంతో, స్టీల్ స్పూన్ ఉంటుంది కదా, దాంతో యూజ్ చేస్తే దానికి ఉన్న మట్టి కూడా మనం మళ్ళీ తినాల్సి వస్తుంది. సో చెక్క దాంతో యూజ్ చేస్తే మంచిది అనమాట. సో వెజిటబుల్స్ అన్నీ మగ్గిన తర్వాత వాటర్ యాడ్ చేసుకుంటున్నామండి. సో ఒకటికి మూడు యాడ్ చేసుకున్నాను. దాంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను. మళ్ళీ కొంచెం వాటర్కి తగ్గట్టుగా వాటర్ అంతా బాయిల్ అయిన తర్వాత కూడా కొంచెం సేపు ఉడకనివ్వాలండి. బాగా వెజిటబుల్స్ బాగా మరగాలి కదా బాయిల్ అయిన తర్వాత. దీంట్లో నేను కొంచెం కందిపప్పు యాడ్ చేస్తున్నాను. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ కందిపప్పు, ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఎర్ర కందిపప్పు అండ్ అలాగే గోధుమ రవ్వ అండ్ ఓట్స్. సో ఓట్స్ ఎంత క్వాంటిటీ అంటే ఒక హాఫ్ కప్పు ఓట్స్, ఒక హాఫ్ కప్పు గోధుమ రవ్వ అండి. సేమ్ క్వాంటిటీ తీసుకుంటున్నాము ఓట్స్ అండ్ గోధుమ రవ్వ. దాంట్లో కొంచెం కందిపప్పు అండ్ ఎర్ర కందిపప్పు యాడ్ చేస్తున్నాం. ఇది వచ్చేసరికి మనం టమాటా బాత్, దీన్ని మనం రకరకాల పేర్లు పెట్టుకోవచ్చు అండి, మనకు నచ్చిన పేరు. నేనైతే టమాటా బాత్ లాగా ఎంజాయ్ చేశాను. సో టేస్ట్ అయితే ఆసమ్గా ఉందండి. దీంట్లో ఏం అక్కర్లా, ఇంకా అలా వదిలేసేయండి. లైట్గా మనం మొత్తం బాగా ఉడికిన తర్వాత ఎండింగ్కి వచ్చింది ఇంకా అనుకున్నప్పుడు లాస్ట్లో కొంచెం ధనియాల పౌడర్ యాడ్ చేసుకున్నాను.
ఫ్లేవర్నెస్ కోసం. సో టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. మా వారు ఇది ఏంటి ఇది ఏంటి అర్థం కాలేదు, అయినా సరే తినేశారు, చాలా బాగుంది అని చెప్పారు. ఉప్మానా అంటే దాంట్లో ఇంకొక రకం కనబడుతుంది, పప్పులు కూడా కనబడుతున్నాయి. మొత్తానికి టేస్ట్ అయితే బాగుండాలి, అంతే కదా మనకి కావాల్సింది. So six thirty six thirty seven ఆ మధ్యలో తినేసేయండి. ఇది ఈ ఐటమ్ని మనకు ఫుల్ ఫిల్గా ఉంటుంది, కడుపు నిండుగా ఉంటుంది. దీంట్లో ఓట్స్ ఉన్నాయి కదా, వెయిట్ లాస్కి బాగా పనిచేస్తుంది. సో డెఫినెట్గా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి ఒకసారి. నేనైతే వన్ కిలో కన్నా హండ్రెడ్ పర్సెంట్ తగ్గానండి. ఇలా ఆ రోజు ఈవినింగ్ టు నైట్ vlog అండి. మీకు నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అన్నట్టు పేరెలా ఉంది anaganaga okaroju నచ్చుతుంది అనుకుంటున్నాను. యూనిక్గా ఉండాలని పెట్టాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి. Okay friends, bye.